ఎంతమంది పిల్లలు మీకు?
ఒక్కడే కొడుకు సార్.
ఒక్కడే కొడుకు సార్.
ఒక్కడే కొడుకు. సో ఒక్క కొడుకు పెళ్లి మంచిగా చేయాలని చెప్పేసి మీరే చేసారు.
మేమే చేసుకున్నాం సార్.
సో అంటే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టలే అంటే మీరు ఏమైనా కాంప్రమైజ్ అయ్యారా? అంటే ఇన్ని పైసలు ఇవ్వండి అని అడిగిరా వాళ్ళు?
వాళ్ళు మామూలు అడగలే, పెద్ద మనుషులు పోయారు, ఏం తీర్మానం చేసుకొచ్చారు ఇక.
ఓకే.
ఆ తీర్మానం ప్రకారం మేము ఇక సరే మేడం మీరు
అంటే తీర్మానం ఏమనుకున్నారు?
వాళ్ళు జరిగినారంట సార్, వాళ్ళు అడిగినారంట, వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి కేసు పెట్టుకుంటారా, ఏమన్నా కాంప్రమైజ్ ఇట్లా వస్తారా అని.
ఉమ్. ఆ, ఆ.
అట్లా
వాళ్ళు నలుగురు పెద్ద మనుషులు వచ్చి సర్పంచ్ ఇట్లా వస్తాయంట అని చెప్పారు. డబ్బులే మాట్లాడదామని బయట పోయి మాట్లాడుకొని వచ్చి డబ్బుల కోసమే అని కూర్చొని మాట్లాడుతారు. 12 వరకు మాట్లాడుతారు నైట్ ఇది.
ఓకే. అంటే రాత్రి 12 గంటల వరకు.
రాత్రి 12 గంటల వరకు జరిగింది ఇది.
ఆహా, దాని తర్వాత పోస్ట్ మార్టం అయిందా?
తెల్లారైంది, తెల్లారైంది.
నెక్స్ట్ డే అయింది పోస్ట్ మార్టం, చేయలేదు.
ఆహా, ఓకే.
ఆ రోజు చేయలే, లేట్ అయిపోయింది
చేయమంటే వద్దు నైట్లో అని చెప్పేసి అన్నారు.
ఉమ్. అంటే ఎంత డిమాండ్ చేసిరంట పైసలు?
8,50,000.
50 లక్షల వరకు నుంచి స్టార్ట్ అయింది అంట వాళ్ళు.
50 లక్షలు అడిగారు ఫస్ట్. ఉమ్.
50 లక్షల నుంచి స్టార్ట్ అవుతే ఏమన్నారు, తర్వాత నెక్స్ట్ 10, 15 అన్నట్టుగా అట్లా తీసుకొని వచ్చినారు. ఇక తీసుకొని వచ్చి లాస్ట్ 5 లక్షల వరకు అంటే 5 లక్షల వరకు మాకు వద్దా అంటే 8,50,000 వరకు అంటే 8,50,000 మాట్లాడుకొని 50,000 అప్పుడే ఇచ్చి
ఉమ్.
అప్పుడు.
వైట్ పేపర్ మాట రాసుకున్నారు.
ఉమ్.
అదే నైట్ 50,000
ఎన్ని లక్షలు ఇచ్చిర్రు? 50,000 ఇచ్చిర్రు ఆ రోజు, చావు రోజు మీరు.
50,000 50,000 ఆ రోజు చనిపోయిన రోజు 50,000 తీసుకున్నారు వాళ్ళు.
సావు కూడా సారు ఇక్కడనే చేద్దాం అంటే వాళ్ళు రానియలే. మన ఇంటికాడ అదయ్యింది ఇటే చేద్దాము అన్నట్టే మా మనసులో ఇంకా ఉంది. కానీ ఆ పోలీసు వాళ్ళు ఇట్లుంటే అమ్మ ఆమె అంత సెలబ్రిటీగా ఇంత ఇన్ని దిక్కు రానిస్తారా రానియరా అని వద్దన్నారు సార్. ఆ సావు కూడా మేము ఇక్కడనే చేసుకుందాం అనుకున్నాం.
అంటే మీరే చేసుకుందాం అనుకో చావు కూడా.
చేసుకుందాం అనుకున్నాం.
ఎట్లాగో డబ్బులు ఖర్చు అయినాయి కదా,
ఇన్ని డబ్బులు ఖర్చు అయినాయి.
ఎట్లా డబ్బులు ఖర్చు అయినాయి కదా.
సావుకి ఎన్ని పైసలు ఇచ్చారు మీరు?
50,000 ఇచ్చారు,
50,000
50,000 ఇచ్చారు. సో ఇంకెన్ని పైసలు ఇవ్వాలి వాళ్ళకి మీరు?
8 లక్షలు ఇవ్వాలి.
ఇంకా 8 లక్షలు.
8 లక్షలు ఇవ్వాలి. మీరు ఒప్పుకున్నారా 8 లక్షలు ఇవ్వనీకి? వాళ్ళు తీసుకొని ఒప్పుకున్నారా?
ఒప్పుకున్నాం సార్.
ఒప్పుకోరు
ఒప్పుకున్నారు.
ఒప్పుకోరు సార్, ఒప్పుకోరు.
అంటే శృతి అంటే ప్రాణం విలువ 8,50,000.
అంటే చేసింది కదా సార్. ఇప్పుడు మనం సరే కేసు పెట్టమంటే కేసు వాళ్ళకి అడిగిన మాటలే కదా ఇవన్నీ.
ఆ.
వాళ్ళ తండ్రి వాళ్ళ బావ ఉన్నారు కదా, వాళ్ళన్న మాటలే కదా ఇవి.
ఉమ్. ఉమ్.
మనం ఏదో ఆమె చంపేస్తే మేము డబ్బులు ఇస్తామన్నట్టు కాదు కదా సార్.
ఉమ్.
వాంటెడ్లో ఏదో కావాల్సిన అదే జరిగిపోయింది, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయిన విషయం అది.
ఉమ్.
దానికోసం ఏం చేస్తాం, ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి మనం, వాళ్ళన్న మాటలు మనం
సరే, మీతో కూడా నేను కొద్దిగా మాట్లాడతా వీళ్ళతో మాట్లాడినాక, ఎందుకంటే వీళ్ళు చదువుకోలేరు కాబట్టి అంటే ఎక్కువ మాట్లాడలేకపోతున్నారు. అంటే శృతికి కాలు కడిగిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు, సో వాళ్ళతో కూడా మాట్లాడిపిస్తా కొద్దిసేపు అయిన తర్వాత. అయితే ఇప్పుడు మీరు 8,50,000కు కాంప్రమైజ్ అయ్యారు. వాళ్ళు 8,50,000 తీసుకొని మీ పైన కేసు ఏం పెట్టలే, అంతేనా?
పెట్టలేదు.
సో అంటే మీరేమని చెప్తున్నారు, చావు కారణం మాత్రం వాళ్ళ ఇంటోళ్ళే,
వాళ్ళే వాళ్ళే
వాళ్ళే.
వాళ్ళే చేసిర్రు, 100% వాళ్ళే.
90% 100% వాళ్ళే మొత్తం.
సో వాళ్ళ నాన్న మాత్రం కట్నం ఇవ్వలేరని చెప్పి చంపేసిరు అని చెప్పేసి వాళ్ళ నాన్న మాట్లాడాడు.
మేము ఎప్పుడు అట్లా అనలేదు సార్, మీరే అర్థం చేసుకోండి సార్.
మీకు కట్నానికి ఆశపడలేదు
మేము అట్లా చేసేటోళ్ళం అయితే 10 లక్షలు పెట్టి పెళ్ళి ఎందుకు చేస్తాం?
కానీ వచ్చి లగ్నం చేసుకున్నాము.
మేము.
మీరు ఒక్కరు
పెళ్ళికి 10 లక్షలనియా?
కాదు సార్, 10 లక్షలు అయింది.
ఇంత ఘనంగా చేసినాము.
ఇంకా కొంతమందికి ఇవ్వలే, పైసలు ఇవ్వలే ఇంకా.
ఎంత ఘనంగా చేసినా మీరు మీరే అట్లా ఫోటోలలో చూసుకోరు సార్, మేము కాదంటే.
అంత గ్రాండ్గా చేసిన పెళ్ళి, మంచి గ్రాండ్గా చేసుకున్నాం పెళ్ళి. వాళ్ళు పేపర్ చేయలేదు.
50,000 మీరే ఇచ్చిరా? ఎవరి చేతికి ఇచ్చిర్రు మీరు?
పెద్ద
వాళ్ళ పెద్ద సర్పంచ్కి
అంటే మీ పెద్ద మనుషులు వాళ్ళ పెద్ద మనుషులకు ఇచ్చారు. ఇప్పుడు దయాకర్ పరిస్థితి ఎట్లుంది, మీ కొడుకు పరిస్థితి?
దయాకర్ పరిస్థితి ఆడు ఎట్లా కోలుకుంటాడో కోలుకోడో కూడా మాకు ఏం అర్థమవుతలేదు సార్.
తింటలేడు, ఏం లేదు. తింటలేడు ఇప్పటికీ, అన్నం లేదు, ఏం లేదు. ఎవరైనా వచ్చి ఎప్పుడప్పుడు వాళ్ళు వచ్చి బదిలాడితే గట్లే ఏం చేస్తే తిన్నాడు చేస్తుండు కానీ తింటలేడు.
కాస్ట్ మీరు ఇప్పుడు శృతిది చివరి చూపు ఎప్పుడు చూసిర్రు మీరు? శృతిని ఎప్పుడు చూసిర్రు? దినాలకు పోయేటప్పుడు
దినాల బయట,
నేను అలా
బతుకున్నప్పుడు చూసిర్రు.
దినాల బయట
బాడీని చచ్చిపోయేటప్పుడు, చచ్చిపోయిన తర్వాత సావుకి
అయ్యో చూసినాం సారు, ఈడ బండబెట్టినప్పుడు చూసి అంత
వర్షం
మేము ఈడనే వండబెట్టుకున్నాం, మగ పీడ మీద వండబెట్టుకున్నాం.
అయినాకనే ఈ దాని మీదనే వండబెట్టిర్రు, దీని మీదకెళ్ళే తీసుకొని పోయి
నేను వండబెట్టుకున్నాం.
మీరు సావుకి ఎందుకు రాలే?
గిట్లా ఈ ఆరోపణల వల్ల నేను రాలేదు సారు.
రాని
పిఎస్ ఉంది.
ఓకే.
పిఎస్లు ఉన్నాం కదా సార్ మేము.
పోలీసు వాళ్ళు పట్టుకుపోయారు.
సారు ఎస్ఐ ఏమన్నా అంటే మీరు ఏడుకోవద్దు, చక్కగా స్టేషన్ కాడ స్టేషన్లో తీసుకోండి, సారే తీసుకోండి.
అట్లా తీసుకొని మేము ఆమె చూడొద్దని ఇష్టమా సార్ మాకు. ఎంత ప్రేమనో ఆ ప్రేమ అంతా ఎటు పంచిపోయిందో.
ఎందుకంటే వాళ్ళు కోపం ఉండొచ్చు, ఇట్లా ఉండొచ్చు, అట్లా ఉండొచ్చు, అవి ఇప్పుడు వద్దు, బయటికి వెళ్ళే అవసరం లేదని మమ్మల్ని సారు తీసుకెళ్ళాడు మమ్మల్ని.
శృతి ఇంట్లో పాటలు పాడుతున్నానా మీతోటి కూర్చున్నప్పుడు?
ఎగురుతూనే ఉండి పాడుతూనే ఉండు.
పాటలు పాడుకో, ఆమెనే వాడుకుని ఆడ కూర్చొని బంగులెక్కు
బంగ్లెక్కి పాట ఎగురుతూనే ఉండు బంగ్ల మీద.
బంగుల మీద పాటలు పాడుకోను.
మాకు నెల రోజులకే అసలు మరవబుద్ధి అవుతలేదు, అది ఇంట్లో తిరిగినట్టే ఇంట్లో మేసినట్టే అనిపిస్తుంది సార్. అట్లా అని పాడుకుంటా తిరిగేది.
వచ్చింది మాకు నెలకే, కానీ మాకు నెలకే మాకు ఇప్పుడు 10 ఏళ్ళ నరకం చూపించిపోయినట్టు అనిపిస్తుంది మాకు. మేము ఎట్లా మర్చిపోతామో మాకే అర్థమవుతలేదు మాకు. అంత ప్రేమగా చూసినాం సార్ మేము ఇక్కడ. మేము ఏం చెప్పాలి, చెప్పాలంటే కూడా
కానీ అంటే ఎందుకు చచ్చిపోయింది అసలు? ఇప్పుడు ఎట్లాగో ఇంట్లో నుంచి వచ్చేసింది, మీరు మంచిగా చూసుకుంటున్నప్పుడు మీ తోటి ఉండొచ్చు కదా.
అదే వచ్చి పడ్డది సార్ మాకు. ఎందుకు చచ్చిపోయింది పాపం పోరి, మనం ఎంత మంచిగా చూసుకోవచ్చు అని ఇదే వెళ్ళిపోదామా అని పరిశాన్ అయిపోతుంది సార్.
కాకుంటే వెళ్ళిపోనుండే, మనం కాకుంటే వెళ్ళిపోనుండే.
సో అంటే వాళ్ళు బాధపడుతున్నారు, ఎక్కువ మాట్లాడలేకపోతున్నారు కాబట్టి. సో అంటే శృతి కాలు ఎవరికి అడిగారో వాళ్ళతోటి, అట్లాగో ఈడ ఒక వాళ్ళ అంటే దయాకర్ వాళ్ళ మా బంధువులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారంట. సో వాళ్ళతో కూడా మాట్లాడిద్దాం. అంటే శృతి ఎట్లా చనిపోయిందో ఎవ్వరికి తెలియదు ఇప్పటికి కూడా, క్వశ్చన్ మార్కే. బట్ అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే శృతి కాలు కడిగిన వాళ్ళ దగ్గర ఏదో ప్రూఫ్స్ ఉన్నాయంట. సో వాళ్ళు చూపిస్తున్నారు, ఒకసారి మనం వాళ్ళతో మాట్లాడదాం. సో తిన్నారా, ఏమన్నా తిన్నారా మీరు?
ఉంటలేదు సార్ మాకు, వంట కూడా లేదు ఇంతవరకు.
నాకు అది తిండి అనిపిస్తలేదు, ఏది అనిపిస్తలేదు సార్.
ఎవరన్నా గట్లనే నిన్న మొన్నటి దాకా మా బిడ్డ ఉండి ఇంత కరెంట్ బిల్లు చెప్తారు.
వాళ్ళు ముగ్గురే సార్ కాసా బుడ్డపల్ల సాగు కారణం వాళ్ళే, ఎవ్వరు కాదు.
అయినా పోరాడైతే కడుపులోకి ఏం పోయిస్తలేదు.
ఎవరినన్నా ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు ముగ్గురు, అక్క, బావ, తండ్రి, వీళ్ళు ముగ్గురు 100%.
రాకపోవు శృతి ఇంత దూరం లగ్గంట అయింది అనుకున్నాడు కానీ నీకు ఈ కడుపు తీసేసి దయాకరకు పెళ్లి వద్దు.
రైట్.
అని వాళ్ళ అక్క బాధించింది సార్.
అందరు
వద్దు.
అంటే ఇప్పుడు శృతి చావుకు కారణం ఎవరు అంటే ఎవరి పేరు చెప్తారు?
అక్క అక్క
వాళ్ళే ముగ్గురే, వాళ్ళ అక్క, వాళ్ళ బావ, వాళ్ళ డాడీ.
ఎవరెవరు? వాళ్ళు ముగ్గురు.
నేను ఎక్కడైనా చెప్తా ఈ విషయం.
ఇవి ఏమి ఫోన్లలో ఏం పెట్టుకుందాం మాకు తెలియదు సార్. కానీ మాటల ఫోన్లలో మాటల
వాళ్ళు మా
కాదు
అయితే మాకు.
ఫోన్
సారు, ఆమె పెట్టింది మా వద్ద తప్పు ఉంటే ఆ ఫోన్లో మీరే చూసి న్యాయం చేయరు.
సరే, ఒక క్వశ్చన్ అడుగుతాం మిమ్మల్ని, లాస్ట్ క్వశ్చన్.
సార్.
ఆడు ఆడు
మీరు 8,50,000 ఇయ్యనీకి ఒప్పుకున్నారు, మీ తప్పు లేనిది మీరు ఎందుకు ఒప్పుకున్నారు?
అంతే సార్.
మరి ఏం చేస్తారు మరి?
ఇట్లా ఉన్నాక ఏం చెప్పలేదు
ఏం చేయాలి సార్, మాకు తప్పు జరిగింది మా ఇంట్లో ఇంకేం
మమ్మల్ని ఏం అడగలేదుగా. ఇప్పుడు ఆడ కేసు పోతారా, పైసలు కడతారా? కేసు అంటే మేము అనుకుని ఇప్పుడు కేసుకు ముగ్గురం పోతాం, పిఎస్ జైలుకు పోతాం. మమ్మల్ని ఎవరు పిలుచుకొస్తారు మళ్ళా? ఇప్పుడు ఉన్న
కానీ మీరు తప్పు చేసినట్టు లేదు కదా శిక్ష పడనీకే.
లేదు లేదు గట్లే పడితే చెప్పలేము కదా.
లేదు. కానీ ఇప్పుడు ఆమె చచ్చిపోయింది కదా సారు, ఆ మార్కు అయినా మేము తప్పు పడవలసి వస్తుంది. ఇప్పుడు నా ఇంటికన్నా అయ్యింది, నా ఇంటికన్నా అయ్యింది.
సరే ఆ విధంగా కనుక రుణమన్నా తీసుకుందాం అనుకున్నాం సార్ మేము. దండు ఒప్పుకోవడం కారణం ఏంటంటే మా ఇంటికి వచ్చినందుకన్నా మేము ఆ పుణ్యమన్నా ఆ పైసలు ఇచ్చి అయిందే పడ్డా సరే మా మీద ఆ డబ్బులు ఇచ్చైనా ఆ పూర్వ రుణం తీసుకుందాం అనుకున్నాం సార్.
ఆ పోసినట్టు
బుడ్డ రుణం తీసుకున్నాం. మరి ఏమని అనుకోరు సార్ ఇక ఇంతవరకు అయితే మాకు తెలుసు. ఎందుకంటే
దేవునికి తెలుసు కానీ మా బాధ ఇప్పుడు ఎవరు నమ్మేటట్టు లేరు కదా సార్. నమ్ముతారా?
మా కళ్ళల్లో మెరిసినట్టే ఉంది సార్. ఇప్పటికి కూడా ఏం చెప్పలేకపోతున్నాం సార్. మేము ఏం చెప్పాలి చెప్పు. ఇట్లా తిరిగినట్టు అనిపిస్తుంది మాకు. ఏం చెప్పాలో మాకు ఏం అర్థమవుతలేదు సార్
అన్నం వండుకుంటూ పాట పాడుతూనే ఉండు.
మాకు.
సరే, ఇప్పుడు ఇక్కడ ఒక బామ్మ ఉంది, ఆ బామ్మతో మాట్లాడుకుందాం.